అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సదానా భోజనాలు అయినా? మనం కూడా ఆఫీస్ నుంచి వచ్చినాం, తిన్నాం. బట్ పోతే ఏదో పప్పు అంట, దాంట్లో ఆలుగడ్డ ఫ్రై. ఏ ఆగు నీ గోళ, ఏమో నీదేం కూర ఏందో మరి కథ కరకణం. ఒకటే అరుతుంటే కుక్కరొక్క కుక్కరొక్క నా సౌండ్ వింటేనే చాలు దానికి దానికి కూడా మంచి బ్లడ్ ఇదైపోతుంది. అమ్మ గోళ ఆగవి. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Indica V two L S model two thousand fifteen tax plate car. ఈ కార్ అనేది పెట్టిరు. సింగిల్ ఓనర్ కార్ అంట. Tax plate, papers, all documents valid ఉన్నాయి. బట్ ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు, ఓకేనా? బట్ పోతే power steering, manual window, music system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. టూ ల్యాక్స్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ట్యాక్స్ ప్లేట్ కార్ ఇది. దీని ప్రైస్ అరవై ఐదు వేలు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, తగ్గింపు అన్నది ఉంది. Tax plate car, motor car, ఓకేనా? టాటా ఇండికా వి టూ, ఈ వి టూ కాదు, V two only. Tata Indica V two L S model two thousand fifteen model అన్న. బట్ పోతే ఎఫ్సి గిప్సీ అన్ని వ్యాలిడ్ ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సింగిల్ ఓనర్ కార్ అని మెన్షన్ చేసిరు, ఓకేనా? బట్ పోతే టూ ల్యాక్స్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. అరవై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ట్యాక్స్ ప్లేట్ కార్, హైదరాబాద్లో కిరాలు గిరాలు తిప్పుకోవాలన్నా చేయాలన్నా కూడా ఓకే. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. మనకు బడ్జెట్ కార్ ఉన్నాయి చాలా అప్లోడ్ చేసాయి. బట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల కార్లు వస్తా ఫస్ట్ మాకు పండగ. ఈ అమ్మ పెట్టుడే పెట్టు, ఫోన్ వస్తుంది. ఓకే, కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon.
Tata Indica V two L S model two thousand fifteen tax plate car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, but పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Single owner car, two lakhs kilometers reading తిరిగింది. పేపర్స్ వ్యాలిడ్ ఉన్నాయి, బట్ ఇన్సూరెన్స్ ఒకటి ఎక్స్పైర్ అయిపోయింది, ఓకేనా? బట్ పోతే కార్ వచ్చేసి లొకేషన్ హైదరాబాద్ లోకల్. బట్ దీని ప్రైస్ వచ్చేసి అరవై ఐదు వేలు. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చూస్ చేసుకోండి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? Two thousand fifteen tax plate car, eighty percent tyres ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. Single owner car, two lakhs అంటున్నారు kilometers, two lakhs kilometers reading తిరిగింది. యాభై సారీ అరవై ఐదు వేలు అంటున్నారు. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి.
ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి అన్న. Tata Indica V two L S అంటే ఈవీ టూ కాదు, V two L S single owner car, eighty percent tyres ఉన్నాయంటున్నారు. Tax plate car, డ్రైవర్లకు మీకు మోటార్ క్యాబ్ తిప్పడానికి చాలా బాగుంటుంది. మ్యాక్సిమం చాలామంది అడుగుతున్నారు అన్న మాకు మోటార్ క్యాబ్ బండి కూడా కావాలని చెప్పి. సరే, ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, ఓన్లీ అరవై ఐదు వేలు. దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. తగ్గింపు అనేది మీరు కారు దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసుకొని దాన్ని బట్టి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? ఉంటా. రైట్ స్టాప్లోకి ఏమైనా అయితే రైట్.